హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ కూడా ఒక ప్రత్యేకటువంటి దేవస్థానం గురించి మీ అందరికీ తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామంలో వేయించేస్తున్నటువంటి శ్రీ బాలబాలాజీ ఆలయ విశిష్టత గురించి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కూడా మీకు చేయడం జరిగింది. శ్రీ బాలబాలాజీ దేవస్థానం అప్పనపల్లిలో ఈ అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానాన్ని బాల తిరుపతికి కూడా పిలవడం జరుగుతుంది. ఈ బాలబాలాజీ దేవస్థానం నిర్మాణం ఎవరు చేశారు, దాని ప్రత్యేకత ఏంటన్నది మీ అందరికీ కూడా క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ అప్పనపల్లి గ్రామం వెళ్ళడానికి మన ప్రధాన పట్టణమైనటువంటి అమలాపురం నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ అప్పనపల్లి దేవస్థానం ఉన్నది. ప్రధాన మార్గం బస్సు మార్గం గుండా ఆటోలన్నీ కూడా వెసులుబాటు కల్పించడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం అన్ని సౌకర్యాలు కూడా దేవస్థానం వారు కల్పించడం జరుగుతుంది. వైనతేయి నదీ తీరాన్న ఈ యొక్క అప్పనపల్లి దేవస్థానంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బాల బాలాజీ స్వామివారిగా ఇక్కడ వెలిసి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అప్పనపల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీ ముల్లేటి రామస్వామి గారు వెంకటేశ్వర స్వామికి ప్రియమైన భక్తుడు. ఈయన తిరుపతి దేవస్థానంలో తిరుపతి స్వామివారి దర్శించుకోవడానికి వెళితే ఆయన కట్టిన ముడుపును తిరుపతి దేవస్థానంలో గర్భగుడిలో ఉంచమని ఆయన కోరగా అక్కడ ఉన్నటువంటి పండితులు దానికి అంగీకరించక నిరాశతో ఆయన నిద్రించిన సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి, నేను అప్పనపల్లిలో వెలుస్తాను, అప్పనపల్లిలో నువ్వు ఏదైతే కొబ్బరి వ్యాపారం చేస్తున్నావో కొబ్బరి రాసుల్లో నేను వెలుస్తానని చెప్పి స్వామివారు రామస్వామి గారికి తెలియచేయడం జరిగింది. ఆ విధంగా తెలియచేసిన విధంగా రామస్వామి గారు వారి యొక్క కొబ్బరి రాసుల్లో పంచలోహపు విగ్రహాల రూపంలో కనిపించడం జరిగింది. రామస్వామి వారు వారి యొక్క కొబ్బరి రాశి ఏదైతే ప్రదేశం ఉందో ఆ రాశిని గుడిగా మలిచి అప్పటి నుండి కూడా సేవా కార్యక్రమాలు, పూజలు అన్నీ కూడా చేయడం స్వామివారికి నిత్యం చేయడం జరుగుతుంది. బాలాజీ మళ్ళీ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇక్కడ వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి బాలాజీ రూపంలో బాల బాలాజీగా ఇక్కడ కొలువై భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్పనపల్లిని బాల తిరుపతిగా కూడా అందరూ కూడా పిలవడం జరుగుతుంది. చాలా ప్రదేశాల నుండి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరొక ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే ఈ దేవస్థానాల్లో జరిగేటటువంటి అన్నదానాల్లో మొట్టమొదటిగా రామస్వామి గారు అప్పనపల్లి దేవస్థానంలో అన్నదానం మొదలుపెట్టడం, దానికి చూసే మిగతా అన్ని దేవస్థానాల్లో తిరుపతితో సహా అన్ని దేవస్థానాల్లో కూడా అన్నదాన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. నేటికి కూడా బాలబాలాజీ పాత గుడి ఏదైతే ఉందో ఆ గుడి కంటిన్యూగా నడుస్తుందండి. మనం మొట్టమొదటిసారి ఎవరైనా కనుక దర్శనానికి వెళ్ళినట్లయితే ఈ వైనతేయ నదిలోకి వెళ్ళి అక్కడ స్నానాలు ఆచరించి లేదా అక్కడ కాలు కడుక్కునైనా దర్శనానికి పాత గుడికి వెళ్ళి పాత గుడి నుండి మళ్ళా కొత్త గుడికి వచ్చి దర్శనం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కొత్త గుడిని కూడా నూతనంగా వెంకటేశ్వర స్వామిని నెలకొల్పి కొత్త గుడికి కూడా కట్టడం జరిగింది. ఇక్కడ స్వామివారు భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ ఎవరైతే మొక్కులు మొక్కుకున్నారో వారి మొక్కులను తీరు తీర్చుతూ అందరికీ కూడా నమ్మిన దైవంగా ప్రజలందరికీ కూడా చేరువయ్యారు. ఇక్కడ విశేషంగా పెళ్ళిళ్ళు జరగడం మరియు అనుకున్న కోరికలన్నీ తీరడం జరుగుతుంది. ఇక్కడ నూతనంగా ఏడు వారాలు స్వామివారిని దర్శించుకుని మనం ఏదైతే కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందని చెప్పేసి భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ గుడి దర్శనం చేసిన దర్శించుకున్నట్లయితే కనుక మీరు గోవిందాన్ని కామెంట్ చేయండి. ఇంకెవరైతే కనుక దర్శనం చేసుకోలేదో వారందరూ కూడా త్వరలోనే ఈ గుడిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. మరిన్ని ఇటువంటి విషయాలు తెలుసుకోవడానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.